అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేద అత్తగారు. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరుండేది. ఆ ఊళ్ళో రామారావు అనే ఆయన తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉంటాడు. అడవిలో జిత్తుల మారి నక్కకు ఎన్ని తెలివితేటలైతే ఉంటాయో రామాపురంలో రామారావు కూడా అన్ని తెలివితేటలు. ఎలాంటి వారినైనా మోసం చేసి డబ్బు సంపాదించటమే ధ్యేయంగా బ్రతుకుతూ ఉండేవాడు ఆయన. ఒకనాడు రామారావు, ఓసే కాంతం, నీకు ఏ ఏ నగలు కావాలో లిస్టు రాసి పెట్టుకోవే.
ఏ ఏదైనా బంగారం కొట్టుకి చిల్లేబోతున్నారా ఏంటి?
అది కూడా మంచి ఆలోచనే గాని అంత రిస్క్ చేయట్లేదులే, డబ్బులిచ్చే కొంటాను. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వీధిలో రాఘవరావు అరుస్తూ ఉంటాడు. ఒరే రామారావు, ఇంకెన్నాళ్ళరా నాకు వడ్డీ కట్టకుండా తిరుగుతావు? నీకు అప్పిచ్చిన పాపానికి నా కాళ్ళ చెప్పులు అరిగిపోయాయి. కాని నువ్వు మాత్రం అప్పు తీర్చవు, వడ్డీ కూడా కట్టవు. ఈ రోజు నిన్ను వదిలేది లేదు. అబ్బా, వీడి నసొక్కటి. కాంతం, ఎల్లి ఆడికి నేను లేనని చెప్పు. శుభమాన్ డబ్బు దొరికింది, భార్యకు నగలు చేయిద్దాం అనుకుంటే వీడు అప్పుగోల గుర్తు చేస్తా ఉంటాడు.
నా నగల విషయం తర్వాత, మొదట ఆయన అప్పు తీర్చండి.
ఓసే అమాయకపు కాంతం, మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే అది మళ్ళీ తీర్చకూడదు. ఆ డబ్బు మంది. ఇవన్నీ నీకు అస్సలు తెలీదు. మొదట వాడిని ఇక్కడి నుంచి పంపించు. ఆ భార్యాభర్తలు ఇలా మాట్లాడుతూ ఉండగా రాఘవరావు చొరవ చేసుకుని ఇంట్లోపలికి వచ్చేశాడు. ఒరే రామారావు, ఇంట్లోనే ఉన్నావా? ఎన్ని కేకలేస్తున్నా పలకటం లేదేంట్రా? సర్లేగాని నా అప్పెప్పుడు తీరుస్తావు? ఓహో, ఇంట్లో కూడా వచ్చేస్తున్నావా? అయితే ఇప్పుడు చెప్తాను ఇను. నీ అప్పు నేను అస్సలు తీర్చనే తీర్చను. ఏం చేసుకుంటావో చేసుకో. రామారావు అలా అనేసరికి రాఘవరావుకేమీ తోచలేదు. కాసేపు కోపంగా అక్కడే ఉండి చూసి వెళ్ళిపోతాడు. కాని కాసేపటి తర్వాత పోలీసులు తీసుకుని రామారావు ఇంటికొస్తాడు. పోలీసులు రామారావుని తీసుకుని వెళ్ళి జైల్లో పెడతారు.
ఎంత చెప్పినా మీరనలేదు. వచ్చిన డబ్బును అప్పు తీర్చేయమని చెప్పా, తీర్చినా బాగుండేది. అసలు ఆ డబ్బైనా మీరు కష్టపడి సంపాదించారంటే నేను నమ్మను. పోలీసులు ఇంట్లో ఉన్న డబ్బంతా ఊడ్చుకుపోయారు. పైగా మిమ్మల్ని ఇట్ట జైల్లో బంధించారు. పిల్లలు చూస్తేనేమో చిన్న పిల్లలు, ఎట్టా బ్రతుకుతామండి? 10 ఏళ్ల పాటు మీరు జైల్లోనే ఉంటే మరి మా పరిస్థితి ఏంటి?
అంటూ కాంతం బాధపడుతూ ఉంటుంది. బాధపడకు కాంతం, గత కొద్ది రోజులుగా ఈ జైలు కూడా తింటున్నందుకు నాకు బుద్ధొచ్చిందిలే. ఇప్పటికే ఎన్నో తప్పులు చేశాను, వాటి పర్యవసానమే ఇది. నువ్వు పచ్చలు బాగా పెడతావుగా, వాటి నమ్మి పిల్లల్ని బాగా చదివించు. వాళ్ళైనా ప్రయోజకులయ్యేలాగా మంచి బుద్ధులు చెప్పు. నువ్వు పిల్లలు జాగ్రత్త. అలా కాంతం రామారావు మాట్లాడుకుంటూ ఉంటారు. తన భర్త చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటిస్తూ సూర్యకాంతం పచ్చల వ్యాపారం మొదలు పెడుతుంది. అలా ఆమె పేదరికంలోనే మగ్గిపోతూ పిల్లలిద్దరినీ బాగా చదివిస్తుంది. ఇంతలో 5 ఏళ్లు గడిచిపోతాయి.
అమ్మా, నాకు ఉద్యోగం వచ్చిందమ్మా. జైలుకెళ్ళి నాన్నతో ఈ మాట చెప్పొస్తాను.
సంతోషం బాబు, జైలుకొక్కడు వెళ్ళబాక, తమ్ముడు కూడా నీతో పాటు తీసుకుని వెళ్ళు.
తల్లి చెప్పినట్టుగానే మోహన్ తన తమ్ముడైన రాజేష్ని తీసుకుని జైలుకు వెళ్తూ ఉంటాడు. దారిలో అన్నదమ్ములు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాజేష్, ఇక అమ్మ కష్టాలు తీరినట్టేరా. మనం చిన్నప్పుడు నాన్న ఏ రోజు అమ్మను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. తను పుట్టింటి నుంచి తెచ్చిన చీరలు కట్టుకోవటమే తప్ప ఏ రోజు అమ్మకి ఒక్క చీరైనా నాన్న కొనిచ్చేవారు కాదు. నువ్వు చిన్నపిల్లాడివి, నీకు సరిగ్గా గుర్తుందో లేదో కానీ నాన్నను జైల్లో పెట్టాక అమ్మ చాలా కష్టపడి మనల్ని చదివించిందిరా. అమ్మకి ఏ లోటు రాకుండా మనం చూసుకోవాలి. నిజమేరా అన్నయ్య, నాకు తెలిసిన దగ్గర నుంచి అమ్మ ఎప్పుడూ కష్టపడుతూనే ఉంది. మరో 2 ఏళ్ళు గట్టిగా నేను కూడా ఏదైనా చదివి మంచిగా ఉద్యోగంలో స్థిరపడతాను. ఆ తర్వాత ఒక 3 ఏళ్ళకి నాన్న కూడా వచ్చేస్తారు. వాళ్ళిద్దరినీ మనం బాగా చూసుకోవాలి. ఇలా మాట్లాడుకుని జైల్లో ఉన్న తమ తండ్రికి మోహన్ ఉద్యోగం సంగతి చెప్పి కాసేపు మాట్లాడి మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు. ఆ అన్నదమ్ములు ఇంటికొచ్చే సమయానికి అక్కడ చాందిని కుటుంబం ఉంటుంది.
రారా పెద్దాడా, నీ గురించి మాట్లాడుకుంటున్నాం. మన కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఆదుకున్న మావయ్య ఈరోజు మనల్ని ఒక సహాయం అడుగుతున్నాడు.
ఏంటో చెప్పండి మావయ్య, ఖచ్చితంగా సహాయపడతాం. మాకు చేతనైన సహాయం చేస్తాం.
సహాయం అంటే ఇదో కష్టమైన పని కాదురా. తన కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. చాందిని అల్లారు ముద్దుగా పెరిగింది. ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తే దాని భవిష్యత్తు ఎట్టా ఉంటుందని కంగారు పడుతున్నాడు. నీకు ఉద్యోగం వచ్చిందిగా, నీకు భార్య అయితే చాందిని ఆనందంగా ఉంటుంది అంటున్నాడు. మరి నువ్వేమంటావు?
నాకు చాందిని అంటే ఇష్టమే. ఆమెను పెళ్లి చేసుకోవటంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నాకు అప్పుడే పెళ్ళేంటమ్మా, ఇప్పుడే కదా ఉద్యోగం వచ్చింది.
నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. మన సంగతి అంతా తెలిసి ఊర్లో మీకు పిల్లల్ని ఇవ్వడానికి ఎవరు ముందుకు రాట్లా. అట్టాంటిది మావి తన కూతుర్నిస్తానంటున్నాడు. అయినా మీ నాన్న వచ్చేలాగా మీ ఇద్దరికి పెళ్లిళ్ళు చేసేస్తే ఆయన ఎంతో సంతోషపడతాడు.
ఇలా సూర్యకాంతం చెప్పేసరికి మోహన్ పెళ్లికి ఒప్పుకుంటాడు. ఘనంగా చాందినికి మోహన్కి పెళ్లి జరుగుతుంది. కొంతకాలం అంతా బాగానే ఉంటుంది. కానీ ఒకనాడు, చాందిని, అయినా ఏంటి చాలా డల్గా కనిపిస్తున్నావు? నీకొంట్లో బాలేదా?
ఎలా బాగుంటుంది? పొద్దున్న లేచినప్పటి నుండి ఈ పచ్చడి ఆ పచ్చడి అంటూ మీ అమ్మ తన వ్యాపారాల్లో నిమగ్నమైపోద్ది. వంటంతా నేనే చేస్తున్నాను. పనంతా చేసి సాయంత్రమైనా హాయిగా షికారుకు వెళ్దామా అంటే మీరేమో ఈ ఖర్చు ఆ ఖర్చు ఆగొచ్చు కదా అంటూ డబ్బులు జాగ్రత్త చేస్తూ నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళడమే లేదు.
అవును చాందిని, ఇంకొద్ది రోజులు డబ్బులు జాగ్రత్త చేయాలి. ఇన్నాళ్ళు అమ్మ చాలా పేదరికం అనుభవించింది. ఉన్న చిన్న చిన్న అప్పులన్నీ ఇప్పుడే తీరుస్తున్నా. పైగా పెళ్లి ఖర్చుకైన డబ్బు కూడా చేసింది అప్పే కదా, ఆ అప్పు కూడా మెల్లిగా తీర్చాలి. అమ్మ వ్యాపార డబ్బంతా రాజేష్ చదువుకే సరిపోతుంది. ఇంకొద్ది కాలం జాగ్రత్త పడితే ఆ తర్వాత మనం ఎన్ని షికార్లైనా చేయొచ్చు.
మీ మాటలు నాకు అసలు నచ్చట్లేదు. మీ అమ్మ చేసినప్పుడు మీరెందుకు తీర్చాలి? ఆ అప్పుల్లో మీ తమ్ముడు కూడా వాటాదారుడేగా. ప్రతిరోజు రాజేష్ ఖర్చు కోసం మీరు కొంత డబ్బులు ఇస్తున్నారు. అది నాకు అసలు నచ్చడం లేదు. మీ అమ్మ కష్టపడి సంపాదించిన డబ్బు మీ ఇద్దరికి సరిసమానంగా పంచాలి. కానీ ఆ డబ్బంతా రాజేష్ చదువుకే వృధా చేస్తున్నారు.
మరి నా చదువుకు కూడా అమ్మ అంతే ఖర్చు పెట్టిందిగా.
వాడికంటే ఫ్రీ సీట్ వచ్చింది. నాకింకా ఎక్స్ట్రా ఫీజు కట్టి మరీ చదివించేది. మరి ఆ లెక్కెవరేస్తారు?
అవన్నీ నాకు తెలీదు. మీ ఉద్యోగం డబ్బులు నా చేతికి ఇవ్వాలి. అసలు మనం ఇక్కడ ఉండకూడదు. మనం పట్టణం వెళ్ళిపోదాం. అక్కడ మనమిద్దరమే హాయిగా ఉండొచ్చు.
ఇంకోసారి ఈ మాట అన్నావంటే పళ్ళు రాలగొడతాను. ఏమనుకుంటున్నావు నువ్వు మా అమ్మంటే? తన కష్టాన్ని ధారపోసి మమ్మల్ని ఇద్దరిని పెంచింది, చదివించింది. ఆమెను వదిలి నేనెక్కడికి రాను. ఆ మాటలన్నీ బయట నుంచి విన్న సూర్యకాంతం ఇలా అంటుంది.
తప్పురా, భార్య తట్ట దురుసుగా మాట్లాడకూడదు. మీరు పట్టణం వెళ్ళిపోండి. నీ భార్యను బాగా చూసుకుంటే నేను ఆనందిస్తా. నాకు కష్టపడ్డం కొత్త ఏం కాదులే. రాజేష్ నేను చదివించుకుంటానులే. మీ ఎదురు హాయిగా మీ జీవితాన్ని ఆస్వాదించండి. చిన్నప్పటి నుండి నేను మీకేం కొనలేకపోయాను. నువ్వైనా హాయిగా నీ జీతంతో నీ భార్య బిడ్డలకు అన్నీ కొనివ్వు
అని చెప్పి మోహన్ ఇంకా చాందినిని ఇంటి నుంచి పంపించేస్తుంది. మళ్ళీ ఆమె కష్టాలు మొదటికొస్తాయి. రాజేష్ని చదివించేందుకు చిన్న చిన్న అప్పులు చేసి వాటిని తీర్చేందుకు అధికంగా శ్రమపడుతూ ఉంటుంది. ఇంతలో ఒకనాడు,
ఏం జరిగింది రాజేష్? ఇన్నాళ్ళలా నువ్వు అసలు నాతో మాట్లాడడమే లేదు. ప్రేమ అంటూ నువ్వే నా వెంట పడ్డావు. ఇప్పుడు నువ్వే ఎందుకని నన్ను దూరం పెడుతున్నావు? నా వల్ల తప్పేమైనా జరిగిందా?
అలా కాదు కోమలి, మనసుకు నచ్చావని నీ వెంట ప్రేమాన్ని తిరిగింది నేనే. కానీ ఇప్పుడు నేనున్న పరిస్థితికి ప్రేమ పెళ్ళి అంటూ తిరిగితే ఉద్యోగం సంపాదించుకోవటం చాలా కష్టం. మేమా చాలా పేదవాళ్ళం. మా అమ్మ ఎన్నో కష్టాలు పడి నన్ను చదివిస్తుంది. ఆమె అలా కష్టపడుతుంటే నేను ఇలా పిచ్చి వేషాలు వేయటం సరైన పని కాదేమో అనిపిస్తుంది నాకు. ఇకపై నీ వెంట తిరగను, నన్ను మర్చిపో
మీ అమ్మగారి పరిస్థితి ఏంటో నాకు తెలుసు. ఎవరు లేని నాకు చిన్నప్పుడు మీ అమ్మగారే పేదరికంలోనూ ఒక్కపూట భోజనం పెట్టేవాళ్ళు. అనాథాశ్రమానికి రాకమునుపు మా పెదనాన్న పెద్దమ్మ సరిగ్గా చేర తీయకపోతే మీ అమ్మగారే నన్ను ఎంతగానో ఆదరించారు. అలాంటి ఆమెకి కోడలుగా వెళ్తే నా జీవితం బాగుంటుందనుకున్నాను కనుక నీ ప్రేమని అంగీకరించా. నువ్వు నన్ను దూరం పెట్టినా సరే నీ ప్రేమ కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను రాజేష్
అని చెప్పి అక్కడి నుంచి కోమలి బాధగా వెళ్ళిపోతుంది. ఇక ఆ మరునాటి ఉదయం కోమలి కష్టపడి పచ్చళ్ళు పెడుతున్న సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది.
ఎట్టా ఉన్నావమ్మ కోమలే? ఏడెట్టా వచ్చావు? ఏం లేదత్తా, ఆశ్రమంలో ఉండి ఉండి బోరు కొడుతుంది. నాకైన వాళ్ళకంటే అనుబంధం నీతోనే ఎక్కువగా ఉంది కనుక ఇక్కడికి వచ్చేసా. ఓ 2 రోజులు మీ ఇంట్లోనే ఉంటానత్తా. తప్పకుండానమ్మా. ఎట్టాగో రాజేష్ కూడా ఏదో కోర్సు నేర్చుకోవడానికి పక్కూరు పోయాడుగా. నేను ఒక్కదాన్నే ఉన్నాను. తోడుగా నువ్వు కూడా ఉంటే బాగుంటది. ఇంట్లో లోపలికి వెళ్ళి కాలు చేతులు కడుక్కొనిరా, భోజనం పెడతా. సరే అత్తా.
అలా కోమలి సూర్యకాంతంతో పాటు ఓ 2 రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి పనిలో సూర్యకాంతానికి సహాయం చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజేష్ ఇంటికి తిరిగి వస్తాడు.
రాజేషు, ఏమైందిరా నీ కోర్సు పని? ఉద్యోగం ఏమైనా వచ్చిందా?
కోర్స్ అయితే అయిపోయిందమ్మా, కానీ ఉద్యోగం రావటం అంత తేలికైన పని అయితే కాదు కదా. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే తెలివి ఒకటే ఉంటే సరిపోదు, రిజర్వేషన్ కూడా ఉండాలి. అన్నయ్యలాగే ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చూసుకుంటాను.
గవర్నమెంట్దో ప్రైవేట్దో ఏదో ఒక ఉద్యోగం ఉండడం అవసరం కదా.
అదంతా పక్కన పెట్టు. కోమలి, నువ్వేంటిక్కడా?
తనకు ఆశ్రమంలో ఉండి ఉండి బోరు కొట్టిందంట, మన ఇంటికి వచ్చిందిరా. 2 రోజులు వద్దంటున్నా కూడా అన్ని పనులు సహాయపడుతుంది. 5 కేజీల పచ్చడి తయారు చేయడమే కష్టంగా ఉన్న నాకు 15 కేజీల పచ్చడి తయారీలో సహాయపడింది. ఈ నెల ఈ పిల్ల వల్ల మనకి భలే లాభం వచ్చిందిలే. అత్త, నేనంటే నీకు ఇష్టమేనా? ఇలా ప్రతిరోజు నీకు పచ్చళ్ళ తయారీలో సహాయపడతాను. ఇంటి పని వంట పని కూడా చేస్తాను. జీవితాంతం నన్ను మీ ఇంట్లోనే ఉండని అత్తా. ఉంచేయాలని నాకు కూడా ఉందే, కానీ పేద అత్తకి నిన్ను పెంచి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే స్తోమత లేదులే.
సూర్యకాంతం ఇలా అనేసరికి కోమలి రాజేష్ తను ప్రేమించుకుంటున్న సంగతి చెప్తుంది. ఆ సంగతి తెలుసుకున్న కాంతం ఆనందించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తుంది. రాజేష్ ఊళ్ళోనే ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం చూసుకుంటాడు.
అత్తయ్య, ఇంకెన్నాళ్ళు ఇలా మనం ఈ పచ్చళ్ళు మన ఊర్లో అమ్ముకుంటాం? ఓ బ్రాండ్ క్రియేట్ చేసి ఊర్లు, రాష్ట్రాలు, వీలైతే దేశాల్లో మన పచ్చళ్ళు అమ్మేద్దాం. వినడానికి బాగానే ఉంది కానీ అదంతా మన వల్ల అయ్యుద్దా? మనసుంటే మార్గం ఉంటుందత్తా. నేను వెళ్ళి గాజు సీసాలు స్టిక్కర్లు వేయించి తీసుకుని వస్తాను. వాటిలో మన పచ్చళ్ళు వేసి వాటిని వీడియోస్ తీసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్స్లో పెడదాం. సరైన మార్కెటింగ్ తెలిసి ఉండాలి. కానీ ఈ రోజుల్లో చిన్న వ్యాపారాన్ని కూడా అంతర్జాతీయ స్థాయికి తీసుకుని వెళ్ళొచ్చు
అంటూ కష్టపడి కోమలి ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి ఆ పచ్చళ్ళని సోషల్ మీడియాలో పెడుతుంది. అతి కొద్ది రోజుల్లోనే వారికి అనేక ఆర్డర్స్ రావడంతో నలుగురిని పనిలో పెట్టుకుని మరీ పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. చూస్తూ ఉండగానే తన పేద అత్తను ధనవంతురాలిగా మార్చేస్తుంది కోమలి. ఈ విషయం తెలుసుకున్న చాందిని తన భర్తను తీసుకుని తిరిగి ఇంటికొచ్చేస్తుంది.
అత్తయ్య, నన్ను క్షమించండి. నా బుద్ధి గడ్డి తిని మీ అబ్బాయిని మీ నుండి దూరం చేశాను. పట్నం వెళ్ళిన మాకు షికార్లు ఎక్కువైపోయి ఖర్చులు పెరిగి అప్పులు చేసే పరిస్థితికి దిగజారం. ఇక మీరే మమ్మల్ని ఆదుకోవాలి. బాధపడబాకు చాందిని, కోమలి సహాయంతో ఈ చిన్న వ్యాపారం చాలా విస్తరించాం. మన కష్టాలన్నీ ఇక తీరినట్లే. మీ మావయ్య కూడా జైలు నుండి రాబోతున్నాడు. అందరం కలిసి హాయిగా ఒకే చోట జీవిద్దాం.
ఇలా మాట్లాడుతూ ఉండగా రామారావు ఇంటికి తిరిగొస్తాడు. ఆ కుటుంబం అంతా కలిసిమెలిసి హాయిగా జీవించటం మొదలు పెడతారు. అలా పేద అత్త ధనవంతురాలిగా అయింది తన చిన్న కోడలి తెలివితేటలతో. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒక ఊళ్ళో సూర్యకాంతం, రామారావు అనే దంపతులు ఉన్నారు. వారికి ఒక కొడుకు రాజేష్. రాజేష్ భార్య పేరు కోమలి. సూర్యకాంతం ఇంటి పక్కనే కోమలి ఇల్లు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో ఒక గోడే అడ్డు. సూర్యకాంతానికి కోపం ఎక్కువ, కోమలికి ఓపిక తక్కువ, అలకలు ఎక్కువ. కోమలి తల్లి పేరు ఛాయాదేవి. ఛాయాదేవి కూడా సూర్యకాంతంలాగే ముక్కుసూటి మనిషి. సూర్యకాంతానికి ఈ ఛాయాదేవికి అస్సలు పడదు. కోమలి ఎప్పుడు వాళ్ళింటికి వెళ్ళిపోవటానికి గోడ దూకేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. సూర్యకాంతం చిన్న మాటంటే చాలు గోడ దూకేస్తుంది కోమలి.
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అత్తగారి మీద చాడీలు చెప్తూ ఉంటుంది. సూర్యకాంతం ఒకరోజు ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. రామారావు, రాజేష్ ఇద్దరూ కూడా లేచి బయటకు వస్తారు. సూర్యకాంతాన్ని కాఫీ అడుగుతారు. సూర్యకాంతం వాళ్ళ కోసం కాఫీ పెట్టిస్తుంది. ఇంతలో కోమలి కూడా బయటకొచ్చి కూర్చుంటుంది.
అత్తయ్యా కాఫీ. ఏమే, నువ్వు నాకు సేవలు చేయాల్సింది పోయి నీకు సేవలు చేయించుకుంటావా? సిగ్గులేదా నీకు? నన్ను అలా పొద్దు పొద్దున్నే తిట్టారంటే మా ఇంటికి వెళ్ళిపోతాను, చూసుకోండి మరి. ఆ వెళ్ళు వెళ్ళి, గోడ దూకి అలవాటేగా నీకు. గంగురెద్దులాగా ఎదిగావు, కొంచెం పొద్దున్నే లేగొచ్చుగా.
అప్పుడే మొదలు పెట్టారా?
నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
వాళ్ళకు అలవాటేగా నాన్న.
ఒసే పాచి మొఖం దానా, ముఖం కడుక్కుని పో. మా ఇంటికి వెళ్ళాక ముఖం కడుక్కుంటా.
కోమలి కోపంగా లేచి గోడ దగ్గరికి వెళ్తుంది. సూర్యకాంతం కూడా వెనకాలే వెళ్తుంది. కోమలి గోడ దగ్గర ఉన్న కుర్చీ ఎక్కుతుంది.
అమ్మా అమ్మా, ఎవరో అడుక్కునేవాళ్ళు వచ్చారని మీ అమ్మ అనుకుంటది, చూసుకోయక. ఆ వస్తున్నానమ్మా. ఏమ్మా అప్పుడే నిద్రలేచావా? కాసేపు పడుకోవచ్చు కదా. బారెడు పొద్దెక్కింది, గంగిరెద్దులాగా పడుకున్నావని అడగడం మానేసి అప్పుడే లేచావా అని అడుగుతున్నావా? నాకు నచ్చినట్టు నేను అడుగుతాను. చూడమ్మా ఎలా మాట్లాడుతున్నారు. నేను వచ్చేస్తా ఇంటికి. నాన్న లేరా? లేరమ్మా. అయితే వచ్చేస్తానమ్మా. వచ్చేయమ్మా. చాలా బాగుంది ఇద్దరు వరస. ఏ సూర్యకాంతం, నువ్వు గయ్యాలివి. నా కూతుర్నేమన్నావు? నాకేం పనిలేదు మరి, నీ కూతుర్ని అంటం తప్ప.
కోమలి గోడ దూకి వాళ్ళ అమ్మింటికి వెళ్ళిపోతుంది. సూర్యకాంతం తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రామారావు, రాజేష్ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. వెళ్ళిపోయిందా?
ఆ పోయింది. దానికి బాగా లోకువైపోయాం. నచ్చినప్పుడు వెళ్తుంది, నచ్చినప్పుడు వస్తుంది. పిచ్చిది.
వెళ్ళని అమ్మా, కాసేపైనా ఇల్లు ప్రశాంతంగా ఉంది. నేను ఆఫీస్కి వెళ్ళిపోయాక వచ్చినా పర్లేదు. రామారావు, రాజేష్ వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. సూర్యకాంతం అన్ని పనులు చేసుకుని కూర్చుంటుంది. కోమలి వాళ్ళ ఇంట్లో అత్తగారు సూర్యకాంతంపై వాళ్ళ అమ్మకి చాడీలు చెప్తూ ఉంటుంది. ఛాయాదేవి సర్ది చెప్తూ ఉంటుంది.
అమ్మా, అత్తయ్య నన్ను తిడుతున్నారు. ఆవిడంతే, తిట్టడం తప్ప ఏమీ చేయలేదు. నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళనమ్మా. అలా అనకూడదమ్మా.
ఇంతలో సూర్యకాంతానికి ఒక్కతే ఉండటం వల్ల ఏం చేయాలో అర్థం కావటం లేదు. గోడ దగ్గరికి వెళ్తుంది.
కోమలే, ఒసే కోమలే.
కోమలి వెంటనే బయటకొచ్చేస్తుంది. ఛాయాదేవి కూడా వెనకే ఉంటుంది. కోమలి వెంటనే బయటికి వెళ్ళటం చూసి ఛాయాదేవి ఆశ్చర్యపోతుంది.
ఏంటత్తయ్య పిలిచారు? ఏం లేదే, ఇంట్లో ఎవరు లేరు, నాకేం చేయాలో తెలియట్లా, అందుకని.
అవునా, వచ్చేయమంటారా? ఆ వచ్చే. ఓసే కోమలి, గొడవపడి వచ్చేసావు కదే, సిగ్గులేదా నీకు? మళ్ళీ వెళ్ళిపోతావా అప్పుడే? అత్తయ్య, మా అమ్మ నన్ను తిడుతుంది, మనింటికి వచ్చేస్తాను. ఏ ఛాయాదేవి, నా కోడల్ని తిడతావా? పెళ్లి చేసి నీ కూతుర్ని మా ఇంటికి పంపించేశాక దాన్ని తిట్టే అధికారం మాకే ఉంటది. కోమలి, నువ్వొచ్చేవే. బాయమ్మా.
కోడలు మళ్లీ గోడ దూకి సూర్యకాంతం ఇంటికొచ్చేస్తుంది. ఛాయాదేవి షాక్ అవుతుంది. ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సూర్యకాంతం కోమలి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, మావారు మామయ్య గారు ఏరి ఎక్కడున్నారు? నువ్వెళ్ళిన తర్వాత కాసేపటికి వెళ్ళిపోయారు. నీలాగేమైనా ఖాళీగా ఉంటారనుకున్నావా? అంటే ఇప్పుడు నేను ఖాళీగా ఉంటున్నాను అంటున్నారా? అవును మరి, ఖాళీగానే ఉంటున్నావు కదా. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో గోడ దూకడం తప్ప నీకేం పనుంది? నన్ను అంత మాట అంటారా? మరి అన్ననా, టైంకి కంచెరగాడిదలాగా మేసి మళ్ళీ గోడ దూకేస్తావు. మీరు రమ్మన్నారని వచ్చాను, లేదంటే రాకపోదును. పో, మళ్ళీ గోడ దూకవే, ఎల్లు. మీరు నన్ను అవమానిస్తున్నారు అత్తయ్య, నేను వెళ్ళిపోతున్నా. పోతే పోవే.
కోమలి మళ్లీ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ ఈసారి ఛాయాదేవికి బదులుగా ఛాయాదేవి కోడలు చాందిని ఉంటుంది.
వదినా, నేను మళ్ళీ వచ్చేసా. ఇప్పుడే కదా కోమలి వెళ్ళావు, మళ్ళీ అప్పుడే వచ్చేసావా? అయినా నేను ఆశ్చర్యపోవడానికి రోజుకు 5 సార్లు వెళ్తావు, 5 సార్లు వస్తావు. నువ్వు కూడా నన్ను అవమానిస్తున్నావా? ఏ, మీ అత్తగారు కూడా అవమానించారా? అమ్మా, వదిన చూడమ్మా, మా అత్తయ్యలాగా నన్ను అవమానిస్తుంది. నిన్ను అవమానించిన తప్పు లేదులేవే, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి మళ్ళీ వచ్చేశావు ఎందుకు? మా అత్తయ్య మళ్ళీ తిట్టారు. సిగ్గు లేకుండా పిలవగానే ఊపుకుంటూ వెళ్ళి గోడెక్కేశావు కదా, తిట్టించుకో ఎల్లి.
అప్పుడు కోమలి తన మనసులో
మా అమ్మ మా అత్తయ్యకి సపోర్ట్ చేస్తుంది. ఏదో ఒకలాగా మా అమ్మని అత్తయ్య మీదకి గొడవకి పంపించాలి. అమ్మా, అత్తయ్య నన్ను కంచెరగాడిద అన్నారు, మీ అమ్మకి నిన్ను పెంచడం రాలేదన్నారమ్మా. నన్ను అంత మాట అంటుందా? అవునమ్మా అన్నారు. నన్నైతే మరీ దారుణంగా తిట్టారు, ఏ పని పాటలేని దానా అని. అయినా పని చేయాల్సిన అవసరం నీకే ఉంది, చెప్తానాగు ఆ సూర్యకాంతం పని. వెళ్ళమ్మా వెళ్ళు, వదలబాక
అని అనుకుంటుంది. ఛాయాదేవి కోపంతో రగిలిపోతుంది. కోపంగా గోడ దగ్గరికి వెళ్తుంది. కుర్చీ వేసుకుని గోడ దగ్గర నించుంటుంది. కోమలి అలాగే చాందిని కూడా వెళ్తారు.
ఓయ్ సూర్యకాంతం,
సూర్యకాంతానికి వినిపిస్తుంది. వెంటనే బయటకొస్తుంది.
ఉన్నావా ఇంట్లో? లేను. ఏ పిలుస్తున్నావు? నా కూతుర్ని తిడతావా? నీ కూతురు ఎక్కనుండైనా ఊడిపడిందా తిట్టకపోవడానికి? నా కూతుర్ని తిడితే తిట్టవు, మధ్యలో నన్నెందుకు తిట్టావు? నిన్నెప్పుడు తిట్టా నేనో? నువ్వు తిట్టావంటగా, నా కూతురు చెప్పింది నాకు.
అప్పుడు సూర్యకాంతం తన మనసులో
ఆ అమ్మ దొంగ మొఖంది, నేను అననవి కూడా అన్నానని చెప్పిందన్నమాట. అయిపోయింది. ఓసే కోమలి. ఓయ్ చెప్పండి అత్తయ్య, వచ్చేయమంటారా? నా ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు ఎరగ్గొడతా. దాని కాళ్ళు ఎందుకు ఎరగొడతావు? లేనిపోనివన్నీ చెప్తే మరేం చెయ్యాలి?
అని అనుకుంటుంది. బయట సూర్యకాంతం, ఛాయాదేవి ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. కోమలి ఏమీ తెలియనట్టు ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెనకాలే చాందిని కూడా వెళ్తుంది.
కోమలి, నిజంగా మీ అత్తయ్యగారు తిట్టారా? అవును వదినా. అమ్మను కూడా అన్నారా? ఏమీ అనలేదు, ఉత్తినే. ఒసే, బయటళ్ళిద్దరూ గొడవ పడుతున్నారే.
చాందిని వెళ్ళి ఛాయాదేవితో జరిగిందంతా చెప్తుంది. ఛాయాదేవి అయ్యో అనుకుంటుంది.
అర్థమైందా ఇప్పుడు? అంటే వదినా, అది అమ్మో వదినా అని గుర్తొచ్చిందా? మీరు నన్ను అన్నారు కదా. అవును వదినా, నిజమే. సర్లేండి, ఇక మనం గొడవ పడకూడదు. ఇప్పుడు చాందిని చెప్పకపోతే మనకు తెలిసేది కాదు. అవును, ఆగండి, దాన్ని పిలుస్తాను. కోమలి, ఇలారా.
ఇక అప్పుడే అక్కడికి కోమలి వస్తుంది.
ఇంకా రోజు నా ఇంటికి రాబాక, ఇక నీ ఇల్లు అదే. మా ఇద్దరు గొడవలు పెడతావా? వెళ్ళిపో నువ్వు. అమ్మా వద్దమ్మా, ఇక్కడే ఉంటాను. నేనేం చేశానని? చాందిని అంతా చెప్పింది. వదినా, ఎంత పనిచేసావు వదినా? రా నీకొంద కోమలి, రా. అమ్మా వద్దమ్మా, మా అత్తయ్యతో నాకు భర్త పూజ అవుతుందమ్మా.
కోమలి నేను వెళ్ళను అన్నా సరే బలవంతంగా ఛాయాదేవి సూర్యకాంతం ఇంటి వైపుకి గోడ దూకించేస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.